కోయిల్ సాగర్ కింద ఒక గ్రావిటీ కెనాల్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది వర్క్ అంతా కూడా. ఈ రేపు యాక్చువల్గా మన ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇరిగేషన్ పైన సెక్రటరియట్లో గౌరవ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన సమీక్షా సమావేశం కూడా ఉంది. సో రేపు డేట్ కూడా ఫిక్స్ అవుతుంది. ఈ వారంలో ఆ గ్రావిటీ కెనాల్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. ఆ గ్రావిటీ కెనాల్ ద్వారా దాదాపు ఒక 20 గ్రామాలకు చెరువులకు నీళ్ళు ఇచ్చి ఆ 20 గ్రామాలకు కూడా నీళ్ళు అందించబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సో ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్తగా ఇరిగేషన్ అధికారులకు అన్ని రకాల ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఎప్పటికప్పుడు వాళ్ళు అప్రమత్తంగా ఉంటారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తక్షణమే మేము మా అధికారులు అందరం కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటామని చెప్పేసి మీ ద్వారా దేవరకద్ర ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వ్యవసాయ శాఖకు సంబంధించిన అగ్రికల్చర్కి సంబంధించిన అధికారులతో కూడా రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది ఇప్పటిదాకా. ముఖ్యంగా యూరియా విషయంలో కొన్ని బయట అక్కడక్కడ వదంతులు వ్యాపిస్తూ ఉన్నాయి కాబట్టి యూరియా ఏదో షార్టేజ్ ఉంది, యూరియా రావట్లేదు, అంటే రైతులంతా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను ఒకటే రైతులను రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పటిదాకా చాలాసేపు దాదాపు ఒక 3 గంటలు వ్యవసాయ శాఖకు సంబంధించి జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్లు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు, విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్లు, ఏఈఓలతో కూడా ఇప్పటిదాకా సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. చాలా స్పష్టంగా నేను మొత్తం డీటెయిల్స్ ఎక్కడ ఏ మండలానికి ఎంతెంత రిక్వైర్మెంట్ ఉందన్నది కూడా నేను రాసుకోవడం జరిగింది. ఇప్పటికి ఎంత ఇచ్చినాము, ఇప్పుడు ఎంత రిక్వైర్మెంట్ ఉంది, మన నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఎంతెంత స్టాక్ ఉందన్న డీటెయిల్స్ కూడా నేను అన్ని అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. నేను ఒకటే రైతులకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నది ఒకటి ఏంటంటే, మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు యూరియా విషయంలో. నేను మాటిస్తా ఉన్నా, ఖచ్చితంగా ప్రతి రైతుకు యూరియా అందిస్తాము. సమయంలో సకాలంలో అందించే బాధ్యత మాది. మీరు తొందరపడి ఏదో యూరియా షార్టేజ్ ఉందని చెప్పేసి కొందరు చేసే తప్పుడు ప్రచారం వల్ల మీరు కొందరు స్టాక్ చేసుకొని దాన్ని అధికంగా స్టాక్ చేసుకునే ప్రయత్నాలు చేయొద్దని చెప్పేసి నేను ముఖ్యంగా మన రైతు సోదరులను కోరుతా ఉన్నా. ఎందుకంటే కొందరు ఏదో రేపు పొద్దున షార్టేజ్ అవుతుంది అనే ఉద్దేశంతో భయపడి కొందరు ఎక్కువ స్టాక్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీరు అలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత రిక్వైర్మెంటు దాదాపు మన కాన్స్టిట్యున్సీలో 15,000 metric tons, 15,000 metric tons urea requirement ఉంది. అన్ని మండలాల వైజ్గా కూడా నా డేటా ఉంది. సో ఆ 15,000 మెట్రిక్ టన్స్ కూడా సెప్టెంబర్ అంటే ఇంకా ఇప్పటికే దాదాపు ఒక 40% దాకా ఆల్రెడీ సప్లై చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఇప్పటిదాకా అధికారులు ఇన్నే ఉండే, సో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు సాయంత్రం కూడా స్టాక్ వస్తూ ఉంది, రేపు వస్తుంది. సో కాబట్టి ఎక్కడ ఎవరికి లోటు లేకుండా చూసుకునే బాధ్యత నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా. దానికి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఏంటంటే, మీరు అపోహలను నమ్మి తొందరపాటుగా ఎక్కువ అంటే స్టాక్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయవద్దు. మీ రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంత తెచ్చుకోండి. తప్పకుండా మనకు 15,000 మెట్రిక్ టన్స్ రీచ్ అవుతాము. ఇంకా టైం సమయం ఉంది. ఇంకా కొందరు ఇప్పటికే కొందరు 70-80% నాట్లు వేసారు, ఇంకొక 20% నాట్లు వేసారు ఉంది. ఆ 20% అయిపోయినాక వాళ్ళకి ఎప్పుడెప్పుడు అవసరం ఉంటుందో దాన్ని బట్టి అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందుబాటులో ఉంటారు మీకు. సో ఎప్పటికప్పుడు ఎక్కడ ఏ మండలంలో యూరియా తక్కువ ఉంటే ఒక వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసినాము. ఆ గ్రూప్లో నేను కూడా ఉన్నా. సో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తాము. ఎక్కడన్నా తక్కువ పడుతుంది, ఎక్కడన్నా రిక్వైర్మెంట్ ఉంది అంటే నేను ఆల్రెడీ పై అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రి గారితో మాట్లాడినా, నా నియోజకవర్గానికి ఇప్పటికీ ఇంత వచ్చింది, ఇంకా ఇంత ఇంత రావాలి, సో ఇంత రిక్వైర్మెంట్ ఉందంటే వాళ్ళు ఖచ్చితంగా దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సప్లై చేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి సో దయచేసి ఎవరు కూడా అపోహలు నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను రైతు సోదరులను కోరుతా ఉన్నా. కొన్ని దగ్గరలో ఎందుకంటే పిఎసిఎస్ సెంటర్స్ కానివ్వండి, ఆకా సెంటర్స్ కానివ్వండి, కొన్ని ప్రైవేట్ డీలర్స్ ఉన్నారు. సో ఇట్లా ఈ మూడు దగ్గరలో కూడా ఎప్పటికప్పుడు స్టాకు ఉంచి వాళ్ళకి అందుబాటులో ఉంచి సప్లై చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం అన్ని మండలాలలో కూడా ఇప్పటికే స్టాక్ ఉంది. ఈరోజు సాయంత్రం కూడా ఇప్పటికి 5 గంటలకు నాకు తెలిసి ఇప్పుడు సో 4 అయితే ఉంది, 5 o'clockకి వాళ్ళకు కొన్ని లోడ్స్ వస్తూ ఉన్నాయి. ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది, మరి ఎల్లుండి కూడా వస్తుంది. సో ఈ విధంగా దయచేసి రైతులందరినీ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, మీరు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భగవంతుని దయ వల్ల వర్షాలు సకాలంలో పడతా ఉన్నాయి, అడ్వాన్స్గా పడతా ఉన్నాయి. కాబట్టి చాలామంది ఇప్పటిదాకా నేను డేటా తీసుకున్న అధికారులతోన పోయినసారితో కంపేర్ చేసి ఈసారి ఇంకా ప్యాడీ అంటే వరి పంట ఎక్కువ సాగైంది మన దగ్గర. అయినా కూడా మీరు సంతోషం, మీరు సాగు చేసుకున్నందుకు. సో మీకు కావాల్సిన యూరియా సప్లై చేసే బాధ్యత ప్రభుత్వానికి, మీరు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాన్ని కృత్రిమ కొరత చేయడానికి కొందరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఆ ప్రయత్నాలను కూడా తిప్పి కొడతాం. ఖచ్చితంగా మీకు మేము రిక్వైర్మెంట్ ఎంత ఉంటే అంత తెప్పించి ఏర్పాటు చేస్తాం. ఇప్పటికే నేను అధికారులను కూడా ఆదేశించిన ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తూ ఎక్కడ కూడా బ్లాక్లో నేను ఒకటే అడుగుతా చెప్తా ఉన్నా, రైతులను కూడా మీరు తొందరపడి బ్లాక్లో కొనాల్సిన అవసరం లేదు. కొందరు మీరు కొంటుంటే కొందరు ప్రైవేట్ డీలర్స్ ఏం చేస్తారు, బ్లాక్ చేసి అమ్మే ప్రయత్నం చేస్తారు. కాబట్టి సో మీరే అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. నేను ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తా ఉన్నా, మళ్ళీ రేపటి నుంచి కూడా సమీక్ష చేస్తా, అధికారులతో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటామని చెప్తా ఉన్నా. కాబట్టి ఎక్కడ రిక్వైర్మెంట్ ఎంత ఉంది, ఏ మండలానికి ఎంత రిక్వైర్మెంట్ ఉందో తెప్పించి మీకు సప్లై చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పేసి అగ్రికల్చర్ గురించి కూడా ఇప్పటిదాకా సమీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, సో చాలా కొన్ని దగ్గరలో అక్కడక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, గ్రామాలలో ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పేసి నేను సమీక్ష చేసిన. సో ఆ లో వోల్టేజ్ సమస్య ఏ ఏ గ్రామాలలో ఉందో ఈరోజు ఆల్రెడీ ఏఈలు కూడా నోట్ చేసుకొని వచ్చారు. ఆ లో వోల్టేజ్ సమస్య కూడా ఖచ్చితంగా దానికి లో వోల్టేజ్కు శాశ్వత పరిష్కారం చూపిస్తాం తొందరలోనే, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇప్పటికే కరెంటు మేము వచ్చిన తర్వాత మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత 270 ట్రాన్స్ఫార్మర్లు 2024 జనవరి టు డిసెంబర్ వరకు, అంటే లాస్ట్ ఇయర్ డేటా చెప్తా ఉన్నా. సో డిసెంబర్ 24 జనవరి 2024 నుంచి 2024 డిసెంబర్ వరకు 270 ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చాం. అగ్రికల్చరు అండ్ నాన్ అగ్రికల్చర్కి సంబంధించి 270 ట్రాన్స్ఫార్మర్లు అప్పుడు పోయిన సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటికే అంటే ఈ సంవత్సరం 2025 జనవరి నుంచి ఈరోజు అంటే నిన్న 11వ తారీఖు 2025 ఆగస్టు వరకు 434 ట్రాన్స్ఫార్మర్లు కొత్తగా ఇవ్వడం జరిగింది. సో లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి అగ్రికల్చర్ ముఖ్యంగా ఫార్మర్లకు, రైతులకు ఇబ్బంది కలగకుండా, సో ఇట్లా దీనికి సంబంధించి ట్రాన్స్ఫార్మర్లతో పాటు కండక్టరు, వైరు, దానికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా ఆల్రెడీ లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి మొత్తం కూడా సప్లై చేయడం జరిగింది. అక్కడక్కడ కొన్ని కొన్ని దగ్గరలో ఇంకా కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయని చెప్పారు. ఆ రిక్వైర్మెంట్స్ సంబంధించిన డేటా కూడా మేము తీసుకొని ఈరోజు ఎస్సీ ఎలక్ట్రిక్ అంటే జిల్లా విద్యుత్ శాఖ అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి త్రూ ఆల్రెడీ సిఎండి గారికి పంపడం జరిగింది. సిఎండి గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఇంకేదైనా రిక్వైర్మెంట్స్ ఉంటే ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తామని మాట ఇచ్చారు. కాబట్టి సో విద్యుత్ సమస్య విషయంలో కూడా ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఊర్లలో అక్కడక్కడ ఇప్పుడు ఆల్రెడీ అధికారులను సమీక్ష చేసి వాళ్ళని అప్రమత్తం చేయడం జరిగింది. ఎక్కడన్నా లో వోల్టేజ్ కానీ అదేవిధంగా పవర్ డిస్కనెక్షన్స్, ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి గాలులకు వర్షాలకు అక్కడక్కడ వైర్లు తెగిపోయి ఏదైనా పడే అవకాశం ఉన్నా కూడా అధికారులను ఆల్రెడీ అప్రమత్తం చేసినాం. ఎప్పటికప్పుడు అధికారులతో సమీక్ష చేస్తా నేను అందుబాటులో.